హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మా మిద్దె తోటలో టమాటాలు chukakura హార్వెస్ట్కి రెడీ అయిపోయాయండి. బీరకాయలు కూడా చాలా బాగా వచ్చాయండి, చాలా రెడ్గా ఉన్నాయి. ఇవి డే బై డే చాలా బాగా వస్తున్నాయండి. ఇంకా టమాటాలు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇలా మన టెర్రస్ గార్డెన్ పైన కూరగాయలు పండించుకోవడం చాలా హ్యాపీగా ఉందండి, చాలా బాగుందండి. చా ఇలా డే బై డే వస్తున్నాయండి టమాటాలు. ఇంకా బయట తీసుకోకుండా మన మన టెర్రస్ గార్డెన్ పైన పండించుకోవడం చాలా హ్యాపీగా ఉందండి. ఇలా చాలా బాగా వచ్చేసాయండి టమాటాలు. ఇవి చెర్రీ tamatos అండి. ఇవి కూడా అక్కడ ఒక రెండు మూడు చెట్లు ఉన్నాయి, ఇంకా ఉండిపోయిన అన్నీ తీసేసాము. ఇదంతా chukakura అండి. ఇది కూడా హార్వెస్ట్కి రెడీ అయిపోయిందండి. ఇంకా chukakura మొత్తం హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇది ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేస్తూ ఉంటే కొత్తగా వస్తుందండి, లేదంటే పూత వచ్చేస్తుంది వెంటనే. అందుకని దీంట్లో బాగా వచ్చేసిందండి. ఇందులో chukakura మాత్రమే బాగా వస్తుంది ఈ కూలర్ బాక్సులలో. ఇలా ఎప్పటికప్పుడు తెంపుకుంటూ ఉండాలండి. చాలా బాగా వచ్చేసిందండి. ఇంకా చాలా ఫ్రెష్గా ఉందండి. ఇలానే ఉంచుతూ ఉంటే పురుగు వస్తుంది, ఇంకా పూత కూడా వచ్చేస్తుందని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. మా మిద్దె తోటలో ఇది టబ్బులో బీరకాయలు పెట్టానండి. చాలా బాగా వచ్చేసాయండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంక ఇవి హార్వెస్ట్కి రెడీ అయిపోయాయండి. ఇంకా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా నేలపైన పెడితే చాలా బాగా చాలా పొడుగ్గా వస్తాయండి. ఇది టబ్బులలో కాబట్టి మామూలుగా వచ్చేసాయండి. ఇలా హార్వెస్ట్ చేశానండి మొత్తం బీరకాయలన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయండి.
ఇలా వచ్చాయండి మా terrace garden పైన chukakura, బీరకాయలు, పాలకూర చాలా బాగా వచ్చాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. Bye bye.